అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. మీరు వారిని ఇష్టపడుతున్నారని వారితో చెబుతారు. ఈ విషయం చెప్పిన తర్వాత మీకు ఒక షాకింగ్ వార్త అయితే అందుతుంది. ఇక జాలీగా గడుపుతారు. మీకు మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు కూడా లభిస్తుంది. మీరు అద్భుతమైనటువంటి విషయాలను తెలుసుకోగలుగుతారు. మీ మీద మీకు నమ్మకం ముఖ్యము. ఇతరుల విషయాల్లో జోక్యం మాత్రం చేసుకోకండి. ఇక కుటుంబ సభ్యులందరూ వ్యక్తిగత పనిపై శ్రద్ధ చూపుతారు. ఉన్నత అధ్యయనాలు మరియు విద్యార్థుల పరిశోధనల సరైన ఫలితాలు సాధించబడతాయి మరియు జీవితం చాలా సులభం మరియు సరళంగా అనిపిస్తుంది. స్థానిక ఇంట్లో అవాంఛిత వ్యక్తుల రాకతో సంతోషంగా ఉండదు. ఆర్థిక పరిస్థితుల్లో ఈ రోజు కాస్త చెదిరిపోతాయి. పరిసర వాతావరణంలో కూడా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు అనుభవించవచ్చు. ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో చాలా పోకడలుగా కారణంగా వ్యక్తిగత పనులు సమయానికి పూర్తి చేయబడవు. ఈరోజు వ్యాపారంలో చాలా బిజీగా ఉన్న వ్యాపారం అయితే ఉంటుంది. కానీ మీ కృషి ఫలితాలు కూడా చాలా వరకు బాగుంటాయి. ఆనాటి మరొక వైపు కొంత వ్యాపార సమస్య అయితే ఉండవచ్చు. కానీ మీరు మీ అవగాహన ద్వారా దాన్ని పరిష్కరించగలుగుతారు. స్నేహితులతో పరస్పర ప్రవర్తన ఎలాంటి అపార్థం కారణంగా ఏదైనా అపోహను కలిగిస్తుంది. కోపానికి బదులుగా సమస్యలను శాంతియుతంగా పరిష్కరించండి. ఆరోగ్యపరంగా చూస్తే చుట్టుప్రక్కల తినడం ఛాతీ బరువుకు కారణమవుతుంది. మీ రోజువారీ దినచర్య నిరోధించండి. ప్రతికూల ఆలోచనల నుండి మిమ్మల్ని మీరు బయటకు తెచ్చుకోండి. ఆనందాన్ని ఇచ్చే విషయాలు వాటిపై శ్రద్ధ వహించండి. ఇతరుల వ్యాఖ్యలను భయపడవద్దు. ఈ రోజు మీ నిర్ణయాలు ఆలోచనాత్మకంగా తీసుకోండి. కుటుంబ సభ్యుల బాధ్యత నెరవేర్చగలుగుతారు కాబట్టి చింతించకండి. కెరీర్ పరంగా వృత్తిని కొనసాగించడానికి మీకు సహాయం అవసరం అవుతుంది. సంబంధానికి సంబంధించి సమస్య జాగ్రత్తగా ఉండాలి. ఆహారం విషయంలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మధ్యాహ్నం పూట డబ్బు, నగలు మరియు బ్యాంక్ పాస్బుక్ లాంటివి చెక్ చేసుకుంటూ ఉండాలి. అజాగ్రత్తగా ఉంటే దొంగతనం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెట్టుబడి కోసం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో విచలనం అనేది ఉంటుంది. సాయంత్రం నుండి మీకు మంచి సమయం ప్రారంభమవుతుంది. విద్యార్థులు వారి యొక్క అదృష్టం పైన ఆధారపడతారు. ఈ రోజు చూసినట్లయితే కొన్ని విషయాల్లో ముఖ్యమైన శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యువత తరగతి వారి విషయాలలో చిక్కుకోవడం ద్వారా అసంపూర్ణంగా అయితే ఉంటుంది. ఎక్కువ ఈ రోజు మ్యాథమెటిక్స్ పైన విద్యార్థులకు ఎక్కువగా విశ్రాంతి అనేది కలగదు. వారికి నలతగా కనిపిస్తుంది. వారికి ఈ రోజు మ్యాథమెటిక్స్ చాలా గందరగోళంగా అనిపించే విధంగా ఉంటుంది. ఆర్డర్ కారణంగా, కొత్త ఆర్డర్ కారణంగా కాస్త బిజీగా ఉంటారు. ఆర్థిక విషయాల్లో కూడా పురోగతి అనిపిస్తుంది. ఉద్యోగుల వ్యక్తులు తమ ప్రాజెక్టులో ఉపశమనం అనేది పొందుతారు. అదే సమయంలో మార్పు సంబంధిత పరిస్థితి కూడా సృష్టించబడుతుంది. లక్కీ సంఖ్య 37, లక్కీ కలర్ పసుపు. పరిహారంలో కనకదుర్గమాత ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.